జగన్నాథ స్వామికి, బలదేవ సుభద్ర మహారాణికి. చూసారా ఈ భక్తులు ఎలా ఉన్నారో? చీమలు ఉన్నట్టున్నారు. ఒకసారి యశ్వంత్ అందరినీ చూపించు నెమ్మదిగా, అందరినీ. ఇలా నుంచో, ఇలా వెనకాల చూడండి, జగన్నాథ స్వామి దేవాలయం కనబడుతుంది. ఇక్కడ జగన్నాథుడు బయటకు వచ్చిన రథం కనబడుతుంది. అలా చూడండి, సుభద్రమాయి రథము, ఆ వెనకాల బలభద్రుని యొక్క రథము, ఇక్కడ భక్తులందరూ కథము. శర్మ గారు ఏం పేరు? సుబ్రహ్మణ్యం గారు. మీరు తేజ. చూడండి, విశ్వంలో ఎక్కడ ఇంతమంది జనం, నన్ను వినపడదు, ఇంతమంది జనం పిలవకుండా రావడం, ఏ ఎరవేయకుండా రావడం, అది Beauty of Sanathana Dharma. జనాన్ని తీసుకురావడానికి ఎర్రలు వేయక్కర్లేదు. వాళ్ళ మనస్సులో ఉన్న ధ్యానంతో, భక్తితో వాళ్ళ ఖర్చులు వాళ్ళు పెట్టుకుని ఇక్కడికి వస్తారు, ఇంత దూరం వస్తారు. అది తిరుమల కావచ్చు, అది పూరి కావచ్చు, అది కాంచీ కావచ్చు, శ్రీరంగం కావచ్చు, శ్రీశైలం కావచ్చు, అమరనాథ్ కావచ్చు, అది కేదార్నాథ్ కావచ్చు, బద్రీనాథ్ కావచ్చు. ఇలా స్వచ్ఛందంగా తమ భక్తిని భగవంతుడి పట్ల ప్రదర్శించడానికి, తమ భక్తి ఏంటో భగవంతుడికి తెలియచెప్పడానికి జగన్నాథుడి కోసం వచ్చినటువంటి ఈ లక్షల మంది జనాన్ని చూసైనా అర్థం చేసుకోండి, సనాతన ధర్మము ఎటర్నల్, చిరపురాతన, ఎప్పుడూ సనాతనం, ఎప్పుడూ ఉండేటువంటిది. ఇటువంటి ధర్మం ఎవరో పెట్టింది కాదు, ఎవరి వలన ఆగిపోయేది కాదు. కొందరు పగటికల్లా కనొచ్చు మేము నాశనం చేయగలమని చెప్పి, కానీ కాలగర్భంలో వాళ్ళు కూడా కలిసిపోతారు. ఎందుకంటే రావణాసురుడికి బలం ఎక్కువ రాముడి కంటే, దుర్యోధనుడికి బలం ఎక్కువ పాండవుల కంటే. కానీ ఎవరు మిగిలేరు? కాబట్టి ధర్మాన్ని పట్టుకోండి, ధర్మం ఆధారంగా దేశాన్ని కాపాడండి, మానవత్వాన్ని కాపాడండి. ఇన్ని లక్షల మంది వచ్చారు, ఎవరెవరో ఎవరికి ఏమీ తెలియదు. వీళ్ళందరినీ ఎవరు కలిపారు, ఎవరు ఇక్కడ దాకా లాక్కొచ్చారు? కేవలం ఆ జగన్నాథుడు, ఆ బలదేవుడు, ఈ సుభద్ర, ఈ భగవంతుడు మనల్ని రక్షిస్తాడు అని నమ్మి కదా వీళ్ళు వచ్చారు. ఎవరో ఉపన్యాసం ఇస్తే వచ్చిన వాళ్ళు కాదు, సహజంగా వచ్చారు. కాబట్టి మనం అందరం కూడా గమనించండి, మనం పుట్టడం మన చేతుల్లో లేదు, చావడం మన చేతిలో లేదు, కానీ మన జీవితాన్ని దిద్దుకోవడం మన చేతిలో ఉంది.
మన జీవితాన్ని ఎలా దిద్దుకోవచ్చు? కేవలం భక్తి ద్వారా మాత్రమే. ఆ భక్తి లభించేటువంటి భూమి ఈ భరత భూమి. అందుకని పుట్టడం ఈ భూమిలో భాగ్యం, అది కూడా అన్ని అవయవాలతో ఉండి పుట్టడం, అది కాస్త పెద్దవాళ్ళతో సాంగత్యం కలిగి ఉండడం, ఇలాంటి గొప్ప తీర్థయాత్రలకి రాగలగడం. అన్నమయ్య చెప్పినట్లుగా ఇదిగాక సౌభాగ్యం, ఇదిగాక తపము, ఇదిగాక వైభవం ఇంకొకటి కలదా. కాబట్టి జన్మను వ్యర్థం చేసుకోకండి. భారతమాత పుత్రులుగా ఈ దేశంలో పుట్టినందుకు భగవంతుణ్ణి పొంది తీరాలి. చైతన్య మహాప్రభు ఇదే రోడ్లో 600 సంవత్సరాల క్రితం ఇలాగే రథం మీద జగన్నాథుడు వెళ్తుంటే, బలరాముడు సుభద్ర వెళ్తుంటే వాళ్ళు ఒక చోట ఆగిపోతే ఈ రథాలు కదల్చడానికి రాజుగారు ఏనుగులు పంపారు. ఏనుగులు కదల్లే, ఏనుగులు కదల్లే, వేల మంది లాగినా కదల్లే. మరప్పుడు చైతన్య మహాప్రభు వచ్చి గట్టిగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగన్నాథ స్వామికి, బలదేవ సుభద్ర మహారాణికి, సుదర్శనాల వారికి జై జగన్నాథ్, జై జగన్నాథ్. కాబట్టి భగవన్నామాన్ని జపం చేయండి, భగవంతుని కోరుకోండి, భగవంతుని చేరుకోండి, జన్మను సార్థకం చేసుకోండి. జై జగన్నాథ్. ఎక్కడి నుంచి నాన్న?